ఉద్యోగాలన్నీ కంప్యూటర్, స్మార్ట్ ఫోన్లతోనే జరుగుతున్నాయి. డ్యూటీ సమయంలో కొద్ది సమయం దొరికితే స్మార్ట్ ఫోన్, ఇంటికొచ్చాక కాలక్షేపం కావాలంటే టీవీ, ఇలా మానవ జీవితమే డిజిటల్ మయమైపోయింది. అందుకే కళ్ళు పదే పదే పొడిబారుతుంటాయి. పైగా ఇది చలికాలం కాబట్టి ఈ ఇబ్బంది మరింతగా పెరిగి కంటి సమస్యలకు కారణమయ్యే ప్రమాదం లేకపోలేదు. మరి వీటి నుంచి కళ్లను కాపాడుకునేందుకు ఏం చేయాలో, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. కళ్ళు మంటగా ఉన్న, పొడిబారిన గోరువెచ్చని నీటిలో ముంచిన క్లాత్తో కళ్లను తుడిచి క్లాత్ని వాటిపై కొన్ని నిమిషాల పాటు ఉంచాలి. ఇలా చేయడం వల్ల కళ్లకు సాంత్వన లభించడంతో పాటు కళ్ల మంటలు, పొడిబారడం, ఎర్రబడ్డం వంటివి తగ్గుతాయి. కళ్లకు కొబ్బరి నూనె రాయడం కూడా మంచిదే. ఇలా చేయడం వల్ల పొడిబారిన కళ్లకు తేమ అందడంతో పాటు కొబ్బరి నూనెలోని యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఐ ఇన్ఫెక్షన్లను నివారిస్తాయి. కావాలంటే దూదిని కొబ్బరి నూనెతో తడిపి కన్నురెప్పలపై కొంత సమయం ఉంచితే సరిపోతుంది. కళ్లలోని వేడి మొత్తం తగ్గి చల్లదనం కలుగుతుంది. అయితే ఉపయోగించే కొబ్బరి నూనె రసాయనాలు కలిసినది కాకుండా నాణ్యమైనదయ్యేలా చూసుకోండి. లేదంటే కంటి చూపుకు ప్రమాదంగా మారుతుంది. కొబ్బరి నూనె మాదిరిగానే కలబంద కూడా కళ్లకు మేలు చేస్తుంది. పొడిబారిన కళ్ళకి మాయిశ్చరైజర్లా పనిచేసే కలబందను కళ్ళు ఉబ్బినా, మంటగా ఉన్న కంటి చుట్టూ మృదువుగా మద్దన చేసినట్లుగా రాసుకోవచ్చు. అయితే కలబంద కళ్లలోకి పోకుండా జాగ్రత్త తీసుకోవాలి. ఇంకా రాసుకున్న 5 నిమిషాల తర్వాత గోరువెచ్చని నీటితో శుభ్రం చేస్తే చాలు. కలబందలోని యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు వాపు, ఎరుపుని తగ్గిస్తాయి. పొడిబారిన కళ్లకు రోజ్ వాటర్ కూడా ఉత్తమ రెమెడీ. రోజ్ వాటర్లో ముంచిన దూదిని మూసి ఉన్న కనురెప్పలపై 5 నిమిషాలు పెడితే చాలు. అలసిన కళ్లకు మేలు చేసే విటమిన్ ఏ ఉంటుంది. ఇది పొడిబారిన కళ్లకు తేమను అందిస్తుంది. అయితే ఇలాంటి కళ్ల సమస్యలు ఏదో ఒకసారి ఎదురైతే ముందుగా చెప్పుకున్న సలహాలను ప్రయత్నించవచ్చు. కానీ తరచూ పొడిబారిన కళ్ళు, కళ్ల మంటలు, కళ్ళు ఎర్రబడ్డం వంటివి జరుగుతుంటే తప్పనిసరిగా వైద్యుల సలహా తీసుకోవడం ఉత్తమం. సొంత వైద్యం అన్ని వేళలా మంచిది కాదు.